హాయ్ హలో అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్ నుంచి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉండే తాడిగడప ప్రైమ్ లొకేషన్లో రెండు ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన తాడిగడపలో రెండు ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటాయండి. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు అండి. అలాగే దీనికి 35 అడుగుల వెడల్పుతో 45 అడుగుల లోతులో ఇది మొత్తంగా 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ ర్యాంప్ ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పక్కనే ఫస్ట్ ఫ్లోర్కి అనేది స్టెప్స్ అయితే ఇచ్చారండి. దానికి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలానే స్టీల్ రైలింగ్తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ చేశారండి. పైన రూఫ్ టాప్ సీలింగ్ అనేది చేశారండి. అలానే ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. దానికి ఇంకా పాలిష్ వర్క్ అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదండి, వర్క్ అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ హాల్లో అయితే ఫ్లోరింగ్ అనేది కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. అలానే చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసింది, మంచి కలర్ఫుల్. పక్కనే కిచెన్ లాగా ఇచ్చారు. దానికి గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఇచ్చారు. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారు. చుట్టూరా కూడా సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. దానికి కబోర్డ్ వర్క్ అయితే ఇంకా ఉందండి, చేయాల్సి ఉంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. దానికి కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉంది. పక్కనే సిపివిసి స్లైడింగ్ విండో డోర్స్ అనేవి ఇచ్చారు. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అని ఇచ్చారు. గుమ్మాలకి కిటికీలకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలానే పిఓపి సీలింగ్ అయితే చేస్తుంది. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్గా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. దానికి పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉంది. ఇక్కడ మనకి వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చండి, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పక్కనే సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారు. దానికి చుట్టూరా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. దాని కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉంది. పైన పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. మంచి లైటింగ్, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. అలానే పక్కనే మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. దీంట్లో వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇదే విధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీస్గానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఒక హాలు, డైనింగ్ స్పేస్, కిచెన్ మరియు రెండు బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. దాంట్లోనే రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. ఇలానే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పిఓపి సీలింగ్ అయితే చేస్తుంది.
అలానే కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉందండి. ఇక్కడ చూడొచ్చండి మనం, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. కిందంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ ఎదురుగానే గ్లాస్ ఫ్రేమింగ్తో స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ చూసుకోవచ్చు, ఇదంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇండిపెండెంట్ హౌస్ అనేది చూద్దామండి. ఇది కూడా సేమ్ 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 independent house అండి. దీనికి 35 వెడల్పు మరియు 45 లోతుతో 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సేమ్ యాస్టీజ్ ఇందాక బిల్డింగ్ లాగే సేమ్ స్ట్రక్చర్ అంతా కూడా సేమ్ అలానే ఉంటుందండి. హాలు, డైనింగ్ స్పేస్, కిచెను మరియు 2 బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా పై ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీజ్గా అలానే కన్స్ట్రక్షన్ చేశారండి. దీంట్లో కబోర్డ్స్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది అండి. ఇక్కడ మీరు చూడొచ్చండి. సో మనకి ఇప్పుడు ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద ఒక బిల్డింగ్ 1,25,00,000కు సేల్కి అనేది వచ్చిందండి. రెండు కలిపి 2,50,00,000 అండి. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. కావాలంటే ఒకటైనా తీసుకోవచ్చండి, లేకపోతే రెండు కూడా కలిపి తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.